నమస్కారం, దీర్ఘాయుష్కి స్వాగతం. ఇప్పటి వరకు మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, వేపను ఉపయోగించి వివిధ రకాల సస్యరక్షణ ద్రావణాలను తయారు చేసుకున్నాం. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, వేప, పొగాకు, దేశీయ ఆవు మూత్రాన్ని ఉపయోగించి తయారు చేసుకునే పైరి ద్రావణం యొక్క తయారీ మరియు దాని వినియోగాన్ని మనం చూద్దాం. దీనిలో భాగంగా మనము పది లీటర్ల దేశీయ ఆవు మూత్రాన్ని సేకరించి దీనికి ఐదు వందల గ్రాముల పచ్చిమిర్చి, ఐదు వందల గ్రాముల వెల్లుల్లి, ఐదు కేజీల వేపాకు, ఒక కిలో పొగాకు వీటిని సేకరించి ఉంచుకుంటాం. దేశీయ ఆవు మూత్రం కుండ లోపలికి తీసుకున్న తరువాత పచ్చిమిర్చి, వెల్లుల్లిని వేరువేరుగా దంచుకొని ముద్దలుగా చేసుకొని మనం ఆ పది లీటర్ల దేశీయ ఆవు మూత్రం సేకరించిన కుండలో వేసుకుంటాం. దీనికి ఐదు కేజీల వేపాకును దంచుకొని దాన్ని కూడా ఈ మిశ్రమానికి కలుపుతాం. ఈ మొత్తం మిశ్రమానికి ఒక కేజీ పొగాకును కలపడం ద్వారా మనం పైరి ద్రావణాన్ని మరగబెట్టిన తరువాత పొందుతాం. ఈ విధంగా తయారు చేసుకున్న పైరి ద్రావణాన్ని వడగట్టుకొని అన్ని రకాల పంట పొలాల లోపల మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇది పంటలను ఆశించేటటువంటి కాండం తొలుచు, అదేవిధంగా ఆకు ముడతపై సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఈ పైరి ద్రావణం యొక్క తయారీ మరియు వినియోగాన్ని చూద్దాం.
ఇప్పుడు మనం పైరి ద్రావణం యొక్క తయారీ విధానాన్ని చూద్దాం. దీని తయారీకి కావలసిన పదార్థాలు: ఒక కిలో పొగాకు, వంద గ్రాముల పచ్చిమిర్చి, ఐదు వందల గ్రాముల వెల్లుల్లి, ఐదు కిలోల వేపాకు, పది లీటర్ల దేశీయ ఆవుమూత్రం. సేకరించినటువంటి వంద గ్రాముల పచ్చిమిర్చిని, ఐదు వందల గ్రాముల వెల్లుల్లిని ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని ఉంచుకోవాలి. సేకరించినటువంటి ఐదు కిలోల వేపాకును ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని ఉంచుకోవాలి. మొదట ఒక కుండను తీసుకొని దానిలో పది లీటర్ల దేశీ ఆవు మూత్రాన్ని పోసి బాగా మరగబెట్టాలి.
మరుగుతున్న దేశీ ఆవు మూత్రంలో ఒక కిలో పొగాకును కలపాలి. ఇప్పుడు పొగాకు కలుపుకున్న మిశ్రమానికి ముందుగా దంచుకున్న ఐదు వందల గ్రాముల వెల్లుల్లి, వంద గ్రాముల పచ్చిమిర్చి కలపాలి. ఇప్పుడు ఈ మిశ్రమానికి ముందుగానే దంచుకున్న ఐదు కిలోల వేపాకును వేసి బాగా కలిపి దీనిని అరగంట సేపు మరగనివ్వడం ద్వారా పైరి ద్రావణం తయారవుతుంది. అరగంట సేపు కాచి చల్లార్చి వడబోసి సేకరించడం ద్వారా ఈ పైరి ద్రావణం తయారవుతుంది. ఈ ద్రావణాన్ని పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. సేకరించిన ఈ పైరి ద్రావణాన్ని రెండు వందల మిల్లీలీటర్ల ద్రావణాన్ని పది లీటర్ల నీళ్ళలో కలిపి పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. ఈ పైరి ద్రావణం ఆకుముడత పురుగులను, కాండం తొలుచు పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది.